ఒక పల్లెలో ఒక చిన్న కోడి, కోడిపిల్లలు అలాగే ఒక బాతు ఉండేవి. కోడి తన పిల్లలను ఎప్పుడూ జాగ్రత్తగా కాపాడుతూ వారికి మంచి పాఠాలు నేర్పుతుండేది. ఒకరోజు బాతు కోడి దగ్గరికి వచ్చింది. బాతు తన పిల్లలకు ఈత నేర్పించేందుకు దగ్గరలోని చెరువుకి తీసుకెళ్లాలని అనుకుంది. కాని కోడి తన పిల్లలని ఎక్కువైపోతే ప్రమాదం జరుగుతుందని భయపడింది. పిల్లలు, మనం నేలమీద పరిగెత్తడం, గింజలు తినడం నేర్చుకున్నా, కాని నీటిలోకి వెళ్లడం మనకోసం కాదు. అది బాతుకి సరిపోతుంది. అయినా కోడిపిల్ల బాతు పిల్లలను చూసి ఆకర్షితురాలై చివరికి ఒక చిన్న కోడిపిల్ల చెరువులోకి దూకింది. నీటిలో ఆడాలని ప్రయత్నించింది. నీరు లోతుగా ఉండటంతో అది కష్టంలో పడింది. కోడి తన పిల్లని నీటిలో ప్రమాదంలో ఉండటం చూసి కోడి బాతు దగ్గరికి వచ్చి తన పిల్లను నీటిలో ప్రమాదం నుండి రక్షించగలవు అని చెప్పింది. బాతు వెంటనే పిల్లను బయటికి తీయగా కోడి దగ్గరికి వచ్చింది. కోడి బాతుకి thanks చెప్పి కోడి పిల్లను చూసి, చూసావా, నీకు సరిపడని పనిని చేస్తే ఎంత ప్రమాదం వస్తుందో తెలుసుకున్నావు కదా అని ప్రేమగా హెచ్చరించింది. కోడి పిల్లలు తల్లి మాట వినాలని నిర్ణయించుకున్నారు. పిల్లలు, తల్లి మాట వినండి, ప్రమాదాల నుండి తప్పించుకోండి.